ఆవు పాలు అక్బర్ చక్రవర్తి. అక్బర్ చక్రవర్తికి తన శక్తి సామర్థ్యాల మీద ఎంతో నమ్మకం. తను చేయలేందంటూ ఏదీ లేదనే గర్వం. ఒకసారి మంత్రివర్గం, సేనాపతులు అంతా కొలువు తీరి ఉండగా, నేను చేయలేనిదేమైనా ఈ ప్రపంచంలో ఉందా అని అడిగాడు దర్పంగా. అందుకు అంతా తలలు ఊపారు. కానీ బీర్బల్ మాత్రం లేచి వినయంగా తల వంచి, అయ్యా, మీరేమైనా చేయగలరేమో కానీ పసిపిల్లవాని కోరికలు మాత్రం తీర్చలేరు అన్నాడు. అక్బర్కు కోపం వచ్చింది. ఏమిటి, సువిశాల సామ్రాజ్యాధినేతను, చక్రవర్తిని అయిన నేనే ఒక పిల్లవాడి కోరికను తీర్చలేనా అన్నాడు మండిపడుతూ. బీర్బల్ చలించలేదు సరికదా, నా మాటకు తిరుగులేదు అన్నాడు ఖచ్చితంగా. అక్బర్ చక్రవర్తి కోపం పోగొట్టడానికి బీర్బల్ తిరిగి ఇలా అన్నాడు, మీరు పరీక్ష చేయాలనుకుంటే రేపొకసారి ప్రయత్నించి చూడండి. నేను చిన్నపిల్లాడిలా నటిస్తాను. సరే, అలాగే అన్నాడు అక్బర్ చక్రవర్తి ఉక్రోషంగా. మరుసటి రోజు చక్రవర్తి ఆజ్ఞానుసారం పిల్లలకు కావలసిన వస్తువులన్నీ తెప్పించబడ్డాయి. పాలు, పండ్లు, పలహారాలు, మిఠాయిలు, ఆటబొమ్మలు, గోళీలు మొదలైనవి ఎన్నెన్నో పిల్లలకు పనికి వచ్చేవి అన్నీ తెప్పించారు. కొంతసేపటికి బీర్బల్కు ఒక ఉయ్యాల తొట్టిలో పడుకోబెట్టి చక్రవర్తి దగ్గరికి మోసుకొచ్చారు రాజభటులు. చక్రవర్తి ఉయ్యాల్లోని బీర్బల్ను పసిపిల్లాళ్ళ ఆడిస్తూ, నీకేం కావాలమ్మా అని అడిగాడు. నాకు ఇప్పటికిప్పుడే పితికిన ఆవు పాలు కావాలి అన్నాడు ఏడుపు నటిస్తూ. ఓ సంతేనా, ఇంకేదో అనుకున్నాను అన్నాడు చక్రవర్తి తేలిగ్గా. వెంటనే ఒక మంచి ఆవును తెప్పించి అప్పటికప్పుడే పాలు పిండించేశాడు. ఆ పాలు తీసుకెళ్ళి బీర్బల్కిస్తూ, ఇంకేం కావాలో చెప్పు అన్నాడు విజయగర్వంతో. బీర్బల్ నిజంగానే చిన్న పిల్లాడికి మళ్ళీ కాళ్ళు చేతులు తన్నుకుంటూ ఏడుస్తూ, ఆ పాలు నాకేం వద్దు, తిరిగి ఆ పాలు ఆవు పొదుగులోనే పోయండి అన్నాడు. అక్బర్కు నోట మాట రాలేదు. మౌనంతోనే ఓటమిని అంగీకరించాడు. మిత్రులారా, మా బావగారు కీర్తిశేషులు అయినాల కనకరత్నాచారి గారు రచించిన 1982 అక్టోబర్ ఆంధ్రభూమి వారపత్రికలో ప్రచురించబడిన ఈ కథను మీకు వినిపించాను. నేను చెప్పిన ఈ కథ మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన కామెంట్ను మాకు తెలియజేయండి. యూట్యూబ్లో DS Rao reels అని టైప్ చేసి వచ్చిన కథలన్నింటినీ ఆదరిస్తారని ఆశిస్తున్నాను. లైక్ చేయండి, మీ తోటి వారికి షేర్ చేయండి. మీ దార్ల శ్రీనివాసరావు, ఒంగోలు RTC controller.